Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. బంగారం అయితే కనుక ఈరోజు తగ్గింది కదా ఫ్రెండ్స్, అది ఎంతవరకు తగ్గింది అనేది, ఎలా ఉన్నాయి రేట్లు అనేది పసిడి కొనే వాళ్ళకి ఎలాగైనా శుభవార్త ఫ్రెండ్స్. నిన్న పెరిగింది, ఈ రోజు అయితే కనుక మళ్ళీ బంగారం తగ్గింది. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, Hyderabad. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై మూడు వేల నలభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేల మూడు వందలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల మూడు వందల ముప్పై రూపాయలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు అయితే ఉంది. అలాగే వెండి ధరలు లెక్కెడితే కనుక కేజీ వెండి వచ్చి తొంభై ఐదు వేల ఆరు వందలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends.